ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం విశేషమైన ధనవంతులు కావడానికి అలాగే డబ్బుని ఆకర్షించడానికి ఒక సిద్ధి ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు నేను చేసి చూపిస్తాను. ఆ విధంగా ప్రయత్నం చేయండి. మీరు పేపర్ని దగ్గర పెట్టుకుంటే, మీ దగ్గర పెట్టుకుంటే మీరు ధనవంతులు అవుతారు. ఎలా పెట్టుకోవాలి, ఏ విధంగా చేసి పెట్టుకోవాలి చూపిస్తాను. అలాగే డబ్బుని ఆకర్షించే విధానం, డబ్బుని ఆకర్షించడం కూడా జరుగుతుంది. ఇది సిద్ధి ఉపాయం అంటే ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుంది అని అర్థం. మీకు డబ్బుకు సంబంధించి మీరు చేసే పనుల్లో లాభాలు తప్ప నష్టం అనేది రాకుండా ఉండాలి. అలాంటప్పుడు మీరు ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఈ ఉపాయం వల్ల మీకు లాభం వస్తుంది, నష్టం అనేది రాదు. ఈ ఉపాయం కూడా శక్తి అలాంటిది. అలాగే మీ పర్సులో కానీ మీ బీరువాలో కానీ ఎప్పుడు డబ్బు ఉండాలి అంటే, ధనం ఎప్పుడు మీ దగ్గర స్థిరంగా ఉండాలి అనుకుంటే ఈ ఉపాయం చేయండి. అలాగే ధనానికి లోటు లేకుండా ఉండాలి అంటే ఈ ఉపాయం చేయండి. అసలు లోటు అనేది రాదు. ఈ ఉపాయానికి ఉన్న శక్తి అలాంటిది. అలాగే ఆర్థిక సమస్యలు వాటి నుండి బయటపడతారు. అలాగే వ్యాపార అభివృద్ధి, మీకు ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో ఈ ఉపాయం చేయటం వల్ల వారికి వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. అలాగే అప్పులు చేశాము, అప్పులు తీర్చాలనుకుంటున్నాము, కానీ తీర్చే మార్గాలు తెలియటం లేదు. ఈ ఉపాయం చేయండి, మీకు మార్గాలు తెలుస్తాయి. అలాగే ఆకస్మికంగా ధనం అవసరం వచ్చింది మనకి, ఆకస్మికంగా డబ్బులు సడన్గా ఏదో ఆపద వచ్చింది, ఆ సమయంలో డబ్బు కావాలి. అలాంటి సమయంలో కూడా మనకు ధనం వస్తుంది. అలాగే మీకు ఆకస్మిక ధన ప్రాప్తి కూడా కలుగుతుంది. ఈ ఉపాయం చేయటం వల్ల మీకు రావాల్సిన డబ్బులు తిరిగి వస్తాయి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయకూడదు, అది గుర్తుంచుకోండి. ఈ ఉపాయాన్ని ఏ రోజునైనా చేయవచ్చు, ఉదయమైనా సాయంత్రమైనా చేయవచ్చు. ఉపాయానికి కావాల్సినవి ఏంటంటే ఒక white paper, red colour pen, గులాబీ సెంటు. ఈ గులాబీ సెంటు కలర్ తెలుపు ఉంటుంది, ఎరుపు ఉంటుంది. చాలామంది మాకు తెల్లది ఇచ్చారు వాడవచ్చు అని అడుగుతున్నారు. మనకి రెండు కలర్లు దొరుకుతూ ఉంటాయి, ఏ కలర్ అయినా వాడవచ్చు.
ముందుగా మీరు ఒక చిన్న వైట్ పేపర్ తీసుకోండి. దానిపైన రెడ్ కలర్ పెన్తో ఈ మంత్రాన్ని రాయండి. ఈ మంత్రాన్ని రాసి ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను, ఆ విధంగా చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే సమస్యల్లో ఉన్న మిత్రులు, మీ క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటే వారికి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మన ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించండి. అలాగే వీడియో డిస్క్రిప్షన్లో కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను, అలాగే ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను. కొత్త ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు ఎవరికైతే నోటిఫికేషన్స్ రావడం లేదో మీరు ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి ఫేస్బుక్లో, ఎందుకంటే ప్రతి వీడియోని దాంట్లో షేర్ చేస్తూ ఉంటాను. మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించవచ్చు. మీరు ఇలా పేపర్ రెడీ చేసుకోండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ పేపర్ మీద ఈ మంత్రాన్ని రాయండి. మంత్రం వచ్చేసి ఓం శ్రీం శ్రీయే నమః, శ్రీయై నమః. ఈ మంత్రాన్ని నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. ఇది యా మా అనుకోని మాకండి, యా. ఈ మంత్రం మనం అంతకుముందు వీడియోలో కూడా లక్ష్మీ అమ్మవారి ఆకర్షణ కోసం 1008 సార్లు చేయడానికి చెప్పాం. అది స్వాహ మంత్రం. ఇది నమః, ఓం శ్రీం శ్రీయై నమః. ఈ మంత్రాన్ని మీరు పేపర్ మీద రాసుకోండి. రాసిన తర్వాత లక్ష్మీ అమ్మవారి పట్టం ముందు పెట్టండి. ఆ తర్వాత ఈ పేపర్ పైన రాసిన మంత్రాన్ని 2 నిమిషాల సేపు మనసులో తలుచుకోండి. 2 నిమిషాలు మంత్రజపం అయిపోయిన తర్వాత పేపర్ని చూపిస్తాను మీకు. ఈ పేపర్ పైన ఇలా గులాబీ సెంటు తీసుకోండి. తీసుకొని కొద్దిగా చల్లండి. నేను చూపిస్తాను, లేదంటే రాయండి. ఇదిగోండి, ఇలా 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 రాయండి. ఇది మీకు చూపించడం కోసం చిన్న పేపర్ మీద కూడా రాసుకోవచ్చు. రెడ్ కలర్ దాంతోనే రాయాలి. ఇలా గులాబీ సెంటు రాయండి, చల్లండి, చిలకరించండి. తర్వాత ఈ పేపర్ని మీరు పర్సులో కానీ, హ్యాండ్ బ్యాగ్లో కానీ, లేదా మీ బీరువాలో పెట్టుకోవచ్చు. డబ్బులు ఎక్కడ పెడితే అక్కడ పెట్టండి. వ్యాపార సంస్థల్లో వ్యాపారం చేసేవారు గల్లాపెట్టులో కానీ వారి క్యాష్ బాక్స్లో కానీ పెట్టుకోవచ్చు. మీరు ఏం చేయాలంటే వారానికి ఒకసారి ఈ పేపర్ని తీసి పైన కొంచెం గులాబీ సెంటు చల్లి ధూపం దీపం చూపించి మరి మీరు ఎక్కడైతే తీశారో మళ్ళీ అక్కడే పెట్టేయండి. పేపర్ నలిగిపోయినా చిరిగిపోయినా కొత్త పేపర్ తీసుకొని మళ్ళీ సేమ్ ఇలాగే చేసి పెట్టుకోండి.
ఈ మంత్రాన్ని మీరు గుర్తుంచుకోండి. ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత మీ కోరిక చెప్పుకొని 2 నిమిషాల సేపు మనసులో తలుచుకోండి. ఇది పాత పేపర్ నలిగిపోయింది అనుకోండి, ఈ పేపర్ని ఎక్కడైనా కుండీలో కానీ మీకు మట్టి ఉన్న ప్రదేశంలో మడత పెట్టేసి లోపల పెట్టేయండి. దీన్ని మీరు మామూలుగా కూడా ఇలా మడత పెట్టి పెట్టుకోవచ్చు, ఇలా పెట్టుకోవచ్చు. నేను మార్కర్తో రాశాను కాబట్టి అటు నుంచి వచ్చింది, అంటే రెండు పక్కల కనిపిస్తుంది మంత్రం. మీరు ఇలా కూడా మడత పెట్టి కూడా మీరు పర్సులో కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇలా కూడా పర్సులో పెట్టుకోవచ్చు, ఇలా ఇలా కూడా పెట్టుకోవచ్చు. రెండోది గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఎవరైతే చేస్తారో ఆడవారు కానీ మగవారు కానీ నెలసరి సమయంలో మాత్రం పొరపాటు చేయమాకండి. నెలసరి ఉన్నప్పుడు పొరపాటును కూడా ప్రయత్నం చేయవద్దు. అలాగే మీరు కోరికని చెప్పుకోవాలి, 2 నిమిషాల సేపు ఖచ్చితంగా అనుకోవాలి ప్రతిరోజు కూడా. విశేషమైన శక్తివంతమైన మంత్రం మీకు నేను అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. స్వాహా మంత్రం ఇది. నమః, ఓం శ్రీం శ్రీ అయి నమః. ఈ మంత్రాన్ని వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను చూడండి. ఎంత శక్తివంతంగా పనిచేస్తుందంటే ధనవంతులు ఖచ్చితంగా అవుతారు, డబ్బుని మీ దగ్గరికి ఆకర్షింపచేస్తుంది లక్ష్మీ అమ్మవారి మంత్రం. ఒకటి గుర్తుంచుకోండి, ఏదైనా సరే నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నించేయండి. నమ్మకం లేనివారు, విశ్వాసం లేనివారు పొరపాటును కూడా ప్రయత్నించేయవద్దు. రెండవది, సెంటు బాటిల్ ఒకసారి తెచ్చుకుంటే మీరు పని పూర్తయ్యే వరకు వాడుకోవచ్చు. చాలా ఉపాయాల్లో సెంటు అవసరం. లక్ష్మీ అమ్మవారికి మనం కొన్ని పరిహారాల్లో, తాంత్రిక పరిహారాల్లో సెంటును వినియోగించాలి కాబట్టి తెచ్చుకోండి. మనం అత్తరు అంటాం, గులాబీ అత్తరు, గులాబీ సెంటు. రోజ్ వాటర్ వాడకూడదు, అది గుర్తుంచుకోండి. ఓకే మిత్రులరా, ఖచ్చితమైన ఫలితం వస్తుంది. డబ్బుకు సంబంధించి మీరు చేసే పనుల్లో లాభం తప్ప నష్టం రాదు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ నమః.